ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. మనకి అక్టోబర్ నెలకు సంబంధించి బట్టి శ్రీవారి దర్శన టికెట్లో భాగంగా మనకి రేపు జూలై నెల 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి సీనియర్ సిటిజన్లు అంటే వృద్ధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ కోటాలు, అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్నవారు అంటే దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా దివ్యాంగులు అంటే ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి సంబంధించిన కోటాలో భాగంగా శ్రీవారి యొక్క దర్శన టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుందండి. ఇది మీరు ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి శ్రీవారి యొక్క ఈ దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీ సీనియర్ సిటిజన్ అంటే మీ యొక్క ఏజ్ 65 సంవత్సరాలు దాటి ఉండాలి. మీకు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అంటే చాలామంది హార్ట్ సర్జరీ కానీ, లేదా బ్రెయిన్ సర్జరీ కానీ, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, అదేవిధంగా మోకాలు మార్పిడి కానీ, లేదా డయాలసిస్ కానీ ఉన్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ టికెట్లు పూర్తిగా ఫ్రీ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని తిరుమల సేవలు మీరందరూ కూడా తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.